ఛానలుకి స్వాగతం. జూలై నెలలో వృషభ రాశి వారికి భూమి, డబ్బు, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి, జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో 100% జరిగేది ఇదే. అయితే జూలై నెలలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు తదితర అంశాల్లో ఏ విధంగా కనిపిస్తున్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారికి జూలై నెలలో 7వ తేదీన శుక్రుడు మిథున రాశి రెండవ ఇంటి నుండి కర్కాటక రాశి మూడవ ఇంటిలోకి ప్రవేశిస్తారు. తిరిగి 31వ తేదీన సింహరాశి నాలుగవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. కుజుడు 12వ తేదీన వృషభ రాశి 1వ ఇంటిపై తన సంచారాన్ని ప్రారంభిస్తాడు. సూర్యుడు 16వ తేదీన మిథున రాశి రెండవ ఇంటి నుండి కర్కాటక రాశి మూడవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఈ నెల 19న కర్కాటక రాశి మూడవ ఇంటి నుంచి సింహరాశి నాలుగవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. గురుడు ఈ నెలంతా కూడా వృషభ రాశి 1వ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశి 10వ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఈ నెలంతా రాహువు మీనరాశి 11వ ఇంటిపై మరియు కేతువు కన్యారాశి 5వ ఇంటిపై తమ సంచారాన్ని కొనసాగిస్తారు. ఈ నెలలో మీకు మంచి సమయం ఉంటుందనే చెప్పుకోవాలి. కెరియర్ పరంగా మీరు కొన్ని అడ్డంకులను ఎదుర్కోవలసి రావచ్చు. అయితే ఆర్థికంగా మరియు కుటుంబ పరంగా మాత్రం మీకు చాలా మంచి సమయమనే చెప్పుకోవాలి. పనివారీగా మీరు మీ కెరియర్లో కొన్ని మార్పులు లేదా సూచించే స్థానంలో మార్పులను కూడా కలిగి ఉంటారు. మీ పై అధికారులు మరియు సహోద్యోగులతో కూడా కొన్ని అపార్థాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ మాట తీరు కారణంగా మొదటి 2 వారాల్లో కొంత సమస్యకు దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా లేదా వారితో ఎక్కువగా వాదించకుండా ఉండటానికే ప్రయత్నం చేయటం మంచిది. తర్వాత మూడవ వారం మీకు సమయం అనుకూలంగా కనిపిస్తుంది. ఇక ఆర్థికంగా ఈ నెలలో మీకు అద్భుతమైన సమయం కనిపిస్తుంది. ఆదాయంలో మీరు ఖచ్చితంగా అభివృద్ధిని చూస్తారు మరియు ఊహించని లాభాలను కూడా మీరు చూడబోతున్నారు. మీ పెట్టుబడులు మంచి రాబడిని కూడా మీకు ఇస్తాయి. మరియు ఆర్థిక సహాయం యొక్క రుణం కోసం దరఖాస్తు చేసిన వారికి ఈ నెలలో ఖచ్చితంగా రుణం కూడా లభిస్తుంది. కుటుంబ పరంగా అద్భుతమైన సమయమనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ నెల మూడవ వారం నుండి మీకు సమయం అనుకూలంగా ఉంది. మొదటి 2 వారాల్లో మీరు కఠినంగా మాట్లాడటం వల్ల మీ కుటుంబ సభ్యులతో కొన్ని సమస్యలు ఉండవచ్చు. మీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి ఎటువంటి సూచనలు ఇవ్వకుండా సహనంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇక మూడవ వారం నుంచి పరిస్థితులు మెరుగుపడతాయి.
ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ప్రథమార్థంలో రక్తం లేదా తలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందికి గురిచేసే అవకాశం ఉంది. అంతేకాకుండా పని ఒత్తిడి, సరైన విశ్రాంతి లేకపోవటం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ద్వితీయార్థంలో ఎలాంటి ప్రధాన ఆరోగ్య సమస్యలు మీకు సూచించబడటం లేదు. ఇక వ్యాపారంలో ఉన్నవారికి ఈ నెలలో సాధారణమైన వ్యాపారం కనిపిస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో కొంత ఆలస్యం జరగవచ్చు. అయితే ఆర్థికంగా మాత్రం అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో అభివృద్ధితో పాటు ఆదాయం కూడా పెరగటం వల్ల గతంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. భాగస్వామ్య ఒప్పందాలకు ఈ సమయం అస్సలు మంచిది కాదు. అలాగే విద్యార్థులకు మాత్రం ఇది మంచి సమయమనే చెప్పుకోవాలి. చదువుపై వారికి ఖచ్చితంగా ఆసక్తి కూడా పెరుగుతుంది. తమ సబ్జెక్టుల్లో ఆశించిన ఫలితాలను కూడా సాధించగలుగుతారు. కుజుడి గోచారం కారణంగా అప్పుడప్పుడు వారు అశాంతిగా ఉండటం మరియు ఆందోళన చెందటం మాత్రం జరగవచ్చు. భూమి కొనుగోలు చేయాలి అనుకునే వారికి ఈ నెలలో మంచి అవకాశం అయితే రాబోతుంది. మీ యొక్క బడ్జెట్కి తగినటువంటి భూమి మీకు లభించబోతుంది. అంతకు ముందు కొనుగోలు చేసిన భూముల యొక్క ధరలు కూడా పెరుగుతాయి. అలాగే వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి వివాహానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. చక్కటి సంబంధం మీ ముందుకు రావచ్చు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి పెద్దలను ఒప్పించడానికి చేసే ప్రయత్నం కొంతవరకు సఫలీకృతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలైతే జూలై నెలలో కనిపిస్తున్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అలాగే దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.